జీవితం అనేది ఒక ప్రయాణం. ఈ ప్రయాణం ఎప్పుడు సూటిదారి ఉండదు. ఎప్పుడు గాలి ఎదురవుతుందో తెలియదు. ఎప్పుడు వాన కురుస్తుందో మనకి అంతుపట్టదు. ఎప్పుడు చీకటి కమ్మేస్తుందో మనకు తెలియదు. అప్పుడు మనకు తోడుగా నిలబడే మూడు శక్తులు ఉన్నాయి. అవే ఆశ, ధైర్యం, నమ్మకం. ఈ ప్రయాణంలో ఎప్పుడు సూటిదారి ఉండదు. అప్పుడు మనకు గుర్తొచ్చే మూడు శక్తులు ఆశ, ధైర్యం, నమ్మకం. ఆశ అంటే ఏమిటి? ఆశ అనేది కేవలం ఒక కోరిక కాదు. ఆశ అనేది చీకట్లో కనిపించే ఓ చిరు దీపం. అన్నీ అయిపోయాయి అనిపించినప్పుడు కూడా ఇంకా ఒక అవకాశం ఉంది అని మన మనసు చెప్పే మాటే ఆశ. ఒక రైతు విత్తనం వేస్తాడు. రేపు పంట వస్తుందో లేదో తెలియదు. కానీ అతను విత్తనం వేస్తాడు. ఎందుకంటే అతనికి ఆశ ఉంది. ఆశ లేకపోతే జీవితం నిలిచిపోతుంది. ఆశ ఉంటే మనిషి బ్రతికి బట్ట కడతాడు. ఆశ ఉంటే మనిషి ఓటమి నుంచి ఒక పాఠం నేర్చుకుంటాడు. ధైర్యం అంటే ఏమిటి? ధైర్యం అంటే భయం లేకపోవటం కాదు. భయం ఉన్నప్పటికీ ముందుకు అడుగు వేయటమే ధైర్యం. ఎవరైనా నిన్ను తక్కువగా అంచనా వేసినప్పుడు నీవు నీ విలువను నీవే నిరూపించుకోవటమే ధైర్యం. ఓడిపోయాక మళ్ళీ లేవటమే ధైర్యం. ఎన్ని విమర్శలు వచ్చినా నీ దారిలో నీవు నడవటమే అసలైన ధైర్యం. ధైర్యం ఉన్నవాడు ఒక్కసారి పడిపోవచ్చు, కానీ ఎప్పటికీ ఓడిపోడు. నమ్మకం అంటే ఏమిటి? నమ్మకం అంటే ఇతరుల మీద మాత్రమే కాదు, ముఖ్యంగా నీ మీద నీకు విశ్వాసం ఉండాలి. నేను చెయ్యగలను అని నీ మనసు నమ్మితే ఈ ప్రపంచం మొత్తం నిన్ను ఆపలేదు. నమ్మకం పోతే చిన్న సమస్య కూడా పెద్ద గొడవలా కనిపిస్తుంది. నమ్మకం ఉంటే పెద్ద గోడ కూడా ఒక చిన్న మెట్టులా మారిపోతుంది. ఆశ నీకు దారి చూపుతుంది. ధైర్యం ఆ దారిలో నడిపిస్తుంది. నమ్మకం గమ్యానికి చేర్చుతుంది. ఈ మూడు లేకపోతే జీవితం భారంగా అనిపిస్తుంది. ఈ మూడు ఉంటే జీవితం ఒక సాహసంగా మారుతుంది. ఎంత కష్టమైన పరిస్థితి వచ్చినా ఆశను వదులుకోవద్దు. ధైర్యాన్ని కోల్పోవద్దు. నీ మీద ఉన్న నమ్మకాన్ని తగ్గించుకోవద్దు. గుర్తుపెట్టుకో, నీ కథ ఇంకా పూర్తవ్వలేదు. నీ విజయం ఇంకా రాయాల్సి ఉంది. ఆశ, ధైర్యం, నమ్మకం ఇవే నీ శక్తులు.